లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు. ఈ సాయంకాలపు సమయంలో ఏ విధముగా లైవ్ ద్వారా మీతో మాట్లాడడానికి ప్రభు నాకు ఇచ్చినట్టు మంచి అవకాశాన్ని బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. గతంలో కొన్ని విషయాలు మీకు తెలియచేయటం జరిగింది. సహవాసంలో దోషం ఉండటం ద్వారా సంఘం ఫలించట్లేదు, కుటుంబాలు ఫలించట్లేదు, మనుషులు కూడా ఫలించలేకపోతున్నారు. కాబట్టి దైవజనుడిగా నేను చెప్తున్న మాట ఏమిటంటే, మన సహవాసం ఎవరితో ఉండాలి? పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయవారితో సహవాసం చేయమని అపోస్తుల ద్వారా తెలియపరచబడింది. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయవారితో సహవాసం చేయాలి. ఆ ప్రార్థన మన జీవితాలకు వెలుగునిస్తుంది, లేక ఆ సహవాసం మన కుటుంబాలకు దీవెన కల్పిస్తుంది. చూడండి, అబ్రహాముతో లోతు సహవాసం చేశాడు. అబ్రహాముతో లోతు సహవాసం చేసినంత కాలం లోతు దీవించబడ్డాడు, పిల్లలు దీవించబడ్డారు, లోతు పశువుల కాపర్లు దీవించబడ్డారు, లోతు యొక్క పశువులు గొర్రెమేక మందలు దీవించబడ్డాయి. అయితే కాబట్టి లోతు అబ్రహామును విడిచిపెట్టి సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిన తర్వాత లోతు యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. కారణం సహవాసం యొక్క దోషం. ప్రార్థనాపరుడు యొక్క అబ్రహాం సహవాసాన్ని విడిచిపెట్టి పచ్చగా ఉందని, సౌందర్యంగా ఉందని, మంచి సారవంతమైన భూములని, మంచి వ్యాపారం జరుగుతుందని పై పై వాటిపై చూపు పెట్టుకుని ప్రార్థనా పడిన అబ్రహాం సహవాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇబ్బందులు ఎదురయ్యాయి. కానీ ఆ ప్రాంత ప్రజలు మహా క్రూరులైన, మూర్ఖులైన వారి మధ్య ఉన్నప్పటికీ కూడా తన నీతిని తను కాపాడుకుంటూనే ఉన్నాడు. అయితే తన నీతి తన కుటుంబాన్ని రక్షించలేకపోయింది. కారణం ప్రార్థనా పరుల యొక్క సహవాసం లేకపోవటం ద్వారా. చూడండి, అబ్రహాము తండ్రికి చూచిన, ఇస్సాకు కుమారుడికి చూచిన, ఎలియాజరు పరిశుద్ధాత్ముడికి చూచిన, ఇలా పోల్చుకుని మాట్లాడుకుంటుంటుంటే చూడండి, లోతుకు చెందవలసిన గొప్ప ధన్యత ఎలియాజరుకు చెందిందంటే కారణం, సహవాసం. అబ్రహాం సహవాసాన్ని విడిచిపెట్టడం ద్వారా లోతు గొప్ప ధన్యత పోగొట్టుకున్నాడు. ఆ ధన్యత మరి అనామకి అయినటువంటి, అనాథ అయినటువంటి ఎలియాజరుకు దక్కింది ఆ ధన్యత. ఎలియాజరు అబ్రహాంతో స్నేహం చేసినంత కాలం ప్రార్థనపరుడుగా, భక్తిపరుడుగా, యథార్థవంతుడిగా, నీతివంతుడిగా, ఆత్మీయుడిగా ఎదిగాడు, ఫలించాడు. అబ్రహాం సహవాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి లోతు ధనంపై మనసు పెట్టుకుని డబ్బు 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 అని ప్రార్థన జీవితాన్ని కోల్పోయాడు. శత్రువుల చేతిలో బానిసైపోయాడు, ఓడిపోయాడు, నష్టపోయాడు, కష్టాలకు గురయ్యాడు లోతు. కానీ మరి శ్రమల్లోంచి, సమస్యలోంచి విడుదల పొందొచ్చినటువంటి ఎలియాజరు అబ్రహాంతో సహవాసం చేయటం ద్వారా దేవుని పొందుకున్నాడు. కాబట్టి నీ సహవాసం ఎవరితో ఉంటుంది? మన సహవాసము ప్రార్థనా పరులతో ఉండాలని, నీతిమంతులతో ఉండాలని, యథార్థవంతులతో ఉండాలని, వెలుగు సంబంధులతో ఉండాలని దైవజనుడిగా మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఎలియాజరు వలె దేవుని పొందండి, లోతు వలె నష్టాన్ని గురికాకండి. దేవుడు మనం దీవించునుగాక. ఆమేన్.